సంధ్యా థియేటర్లో జరిగిన సంఘటనని బాధితుడిగా చేస్తూ అల్లు అర్జున్ని అరెస్ట్ చేసిన రోజు చాలామంది సినీ ప్రియులు, సినీ ప్రముఖులు చాలామంది ప్రభుత్వాన్ని, పోలీసు వ్యవస్థనైతే విమర్శించడం జరిగింది. ఈ మొత్తం వ్యవహారాన్ని ఒక్క వ్యక్తి పైన ఏ విధంగా నెట్టేస్తారు, ఒక్క వ్యక్తిని ఏ విధంగా బాధితుడిని చేస్తారంటూ చాలామంది అయితే ఆ రోజు ఎక్స్ వేదికగా, సోషల్ మీడియా వేదికగా అయితే పోస్టులు పెట్టడం జరిగింది. ప్రభుత్వాన్ని కూడా తీవ్రంగా విమర్శించారు కూడా. అయితే నిన్న సివి ఆనంద్ గారు విడుదల చేసినటువంటి వీడియో ఫోటో చూసిన తర్వాత చాలామందిలో మార్పు వచ్చింది. తప్పంతా ఇటువైపు ఉన్నప్పుడు ఆ వ్యక్తి తప్పు వల్లే ఈరోజు ఇంత జరిగిందని తెలుసుకున్నటువంటి సినిమా ప్రముఖులు, ఆ రోజు అతన్ని సపోర్ట్ చేసినటువంటి వారందరూ కూడా తన మాటను వెనక్కి తీసుకునే విధానంలో అయితే ఉన్నారు. కాకపోతే ముందుకు రాలేదు. ఇప్పుడు రాహుల్ రామకృష్ణ కూడా ఆ రోజు ప్రభుత్వాన్ని విమర్శించాడు, పోలీస్ వ్యవస్థను వెంటనే విమర్శించాడు. కానీ ఇప్పుడు నిన్న ఫుటేజ్ చూసిన తర్వాత నాకు పూర్తి సమాచారం తెలియక నేను విమర్శించాను, నా మాటల్ని వెనక్కి తీసుకుంటున్నాను అని రాహుల్ రామకృష్ణ అయితే ఎక్స్ ఎక్స్ వేదికగానే పోస్ట్ పెట్టాడు. దాంతో ఇప్పుడు చాలామందిని అతన్ని అభినందిస్తున్నారు.